సార్ ఆల్మోస్ట్ ఫైవ్ మీటర్స్ అంటే ఇంతకుముందు ఇది క్లోజ్ అయ్యిందా? ఈ గట్టర్స్ తీసేసి.
మొత్తానికి ఉన్నటువంటి ట్రాఫిక్ ఇష్యూస్ మీద, అదేవిధంగా ట్రాన్స్పోర్టేషన్ ఇష్యూస్ రెండింటిని డిస్కస్ చేసాం. ఒకటి ట్రాఫిక్ ఇష్యూ ఏంటంటే Shankar Vilas bridge construction start అవబోతుంది కాబట్టి ట్రాఫిక్ డైవర్షన్ అన్ని కోఆర్డినేషన్ మీద ఒకటి. చాలా మంది ప్రజలందరూ కూడా ట్రాన్స్పోర్టేషన్ ప్రైవేటు ఈ బస్సెస్ని అడిగారు. ప్రాబ్లం ఏమైందంటే మనకి ఎప్పుడో ఉన్నప్పుడు సిటీ లిమిట్స్ని ఒక విధంగా డిఫైన్ చేసాం, సిటీ బాగా ఎక్స్పాండ్ అయిపోయింది. సో మేమందరం కలిపి నిర్ణయించింది సిటీ లిమిట్స్ని ప్రాపర్గా కొత్త ఇప్పుడున్న దానికి తగ్గట్టుగా రీడిఫైన్ చేయటం చేసి ఎగ్జిస్టింగ్ రూట్స్ని ఎక్కడ వరకు ఎక్స్టెండ్ చేయటం ప్రైవేట్ బస్సెస్ ఒకటి నంబర్ వన్. రెండోది కొత్త రోడ్స్ చాలా వచ్చినాయి, కొత్త రూట్స్ వచ్చినాయి, వీటన్నిటిలో కూడా బస్సెస్ని అలౌ చేయటం అనేది రెండోది. మూడోది ఈ కొత్త బస్సులు ఏవైతే రాబోతున్నాయో వీటన్నిటినీ ఎలక్ట్రిక్ బస్సులుగా తీసుకురావాలనేది. కాకపోతే ఆ బస్సు యజమానులు అందరూ కాస్ట్ బాగా ఎక్కువ అవుతుంది అంటున్నారు, వాళ్ళకి వయబిలిటీ వచ్చేటువంటి పరిస్థితి లేదంటున్నారు. సో రెండింటికి cost estimation, diesel petrol cost saving అవటం వల్ల రెండింటిని అసెస్ చేసి దాన్ని ఎలా ముందుకు వెళ్ళాలనేది మూడో పాయింట్. నాలుగోది ఈ బస్సులన్నీ కూడా సిటీలో ట్రాఫిక్ని బ్లాక్ చేయకుండా డిఫైన్డ్ లొకేషన్స్ని ఐడెంటిఫై చేయటం, అధికారులకి ఇక్కడ ఫ్లెక్సీలో పెట్టి ఫిబ్రవరి ఫిఫ్టీన్త్కి కంప్లీట్ అయ్యే విధంగా కాంటాక్ట్ నెంబర్ ఉండే విధంగా ప్రజలకు జవాబుదారీగా ఉండే విధంగా చేయమని చెప్పాము. చేస్తా అన్నారు రైల్వే అధికారులు.